హాయ్ ఫ్రెండ్స్, పవిత్ర పుణ్యక్షేత్రాల దర్శనంలో భాగంగా గోల్డెన్ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత arunachalamకి బయలుదేరాం. సో arunachalamకి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ గుడి ఎలా ఉంది, ఏంటి దాని గురించి మీకు నేను చూపిస్తాను. సో arunachalamలో ఏంటంటే జనరల్గా మీకు అందరికీ తెలిసిందే, ప్రతి పౌర్ణమికి అలాగే అమావాస్యకి రద్దీ అయితే కనుక చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమికి అక్కడ కొండ చుట్టూ అనేసి ఉంటుంది, ఆ కొండ చుట్టూ తిరుగుతారు. సో ఇప్పుడు మనం అయితే ఎంటర్ అవుతున్నాం ఊర్లోకి. సో ఆ కొండ చుట్టూ నడిచి వచ్చి దర్శనం చేసుకుని వస్తారు. అది అక్కడ ఉన్నటువంటి ఫేమస్. ఎందుకంటే ఆ విధంగా చేస్తే మనం కోరుకున్నటువంటి కోరికలు తీరుతాయి అనేటువంటి ఒక నమ్మకం. సో ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి సో ఆ విధంగా నమ్మకం ఉండే వాళ్ళు ఆ విధంగా చేస్తుంటారు. సో ఇక్కడ మనకి సైడ్ కానీ చూసుకున్నట్లయితే బోర్డులు కూడా పెట్టిండారు నడిచి వెళ్ళే వాళ్ళ కోసం అని చెప్పి సపరేట్గా. సో ఆ మార్గం ద్వారా మాత్రం నడిచి వెళ్ళి రావాల్సి ఉంటుంది. సో లోపల ట్యాక్సీ వెళ్ళడానికి కుదరదు, లోపల మనం ఆటోలో మాత్రం వెళ్ళడానికి కుదురుతుంది గుడి దగ్గర వరకు. సో అక్కడ వరకు మేము ఆటోలో వెళ్ళాం. ఆటోలో వెళ్ళిన తర్వాత ఇక్కడ సైడ్ మనకి ఇంకా తెలిసిందే కదా, ఇలాంటివన్నీ అమ్ముతూ ఉంటారు. సో ఇవి నక్కలోళ్ళు అంటారు కదా, సో నక్కలోళ్ళు అమ్మేటువంటి వస్తువులు అవి. సో అలాగే ఈ పాత బిల్డింగ్లు, చాలా పురాతనమైనటువంటి బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. తమిళనాడులో మ్యాక్సిమం గుళ్ళన్నీ కూడా చాలా పాతమైనటువంటి గుళ్ళు. కాకపోతే మెయింటెనెన్స్లో మాత్రం మన ఆంధ్రాలో ఉన్నంత ఇదిగా అయితే ఉండవు, పాత గుళ్ళు లాగానే ఉంటాయి చూడడానికి. ఎందుకంటే గుళ్ళు ఎక్కువ, మరి అన్ని గుళ్ళు మెయింటైన్ చేయాలంటే కష్టం కదా. సో అందుకేనేమో బహుశా గుళ్ళన్నీ కూడా పాత పాడుబడినటువంటి గుళ్ళు లాగానే ఉంటాయి.
arunachalam గుడి ఎంట్రీ అవుతున్నాం. arunachalam తిరువన్నామలై arunachalam temple.
ఈ arunachalam టెంపుల్లోకి మనం లోపలికి వెళ్ళడానికి మొబైల్స్ అయితే కనుక తీసుకెళ్ళచ్చు, కానీ లోపల మెయిన్ గుళ్ళోకి వెళ్ళినప్పుడు మాత్రం యూజ్ చేయకూడదు. అంతవరకు మనం ఫోన్స్ అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. సో ఈ టెంపుల్కి నాలుగు వైపులా నాలుగు గోపురాలు అయితే కనుక ఉంటాయి. అవి కూడా చాలా పెద్ద పెద్ద గోపురాలు. మీరు చూస్తున్నారు ఒక్కొక్క గోపురం ఎంత హైట్ ఉందో. సో అంతటి పెద్ద గోపురాలు అంటే అప్పట్లో ఎలా నిర్మించారో మరి ఆశ్చర్యపోవాలి మనం, అంత ఇదిగా నిర్మించున్నారు. సో ఒక్కొక్క వైపు ఒక్కొక్క, అంటే తూర్పు వైపు ఒకటి, పడమట, ఉత్తరం, దక్షిణం, అంటే నాలుగు దిక్కులకి నాలుగు గోపురాలు ఉంటాయి. సో లోపలికి మనం ఎంటర్ అయిన తర్వాత వెళ్ళేటప్పుడు మాత్రం చెప్పులు బయట వదిలేసి లోపలికి వెళ్ళాలి, మొబైల్స్ మాత్రం తీసుకెళ్ళచ్చు. అయితే ఎవరైతే దర్శనానికి వెళ్తారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మేము వెళ్ళినప్పుడు రెండు రకాల లైన్స్ ఉన్నాయి అక్కడ లోపల. ఒకటి వచ్చి ఫ్రీ దర్శనానికి సంబంధించింది, ఇంకొకటి వచ్చి యాభై రూపాయల దర్శనం. మేము ఫ్రీ దర్శనానికి క్యూ ఖాళీగా ఉంది, ఇంకెందుకు యాభై రూపాయలు అని చెప్పేసి ఫ్రీ దర్శనంలో వెళ్ళిపోయాం. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనానికి దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు మాకు అర్థమైంది, అరే యాభై రూపాయల దర్శనానికి వచ్చింటే బాగుండు అని చెప్పేసి. ఎందుకంటే యాభై రూపాయల దర్శనానికి ఏమో డైరెక్ట్గా లైన్ ఉంది, ఫ్రీ దర్శనానికి మాత్రం ఆ గుడి ఎంత ఉందో ఆ గుడి మొత్తం చుట్టూ చుట్టుకొని అప్పుడు దర్శనానికి రావాల్సి వస్తుంది లోపల. సో అది దగ్గర దగ్గర మాకు లైన్ ఖాళీగా ఉన్న రెండు గంటల పైన పట్టింది. యాభై రూపాయల దర్శనానికి వచ్చిన వాళ్ళకైతే అరగంట లోపల దర్శనం అయిపోయింది. సో ఇది వచ్చి లోపల కోనేరు.
కోనేరుగడి చాలా పెద్దదండి ఇది. చూడడానికి ఎంత చూడండి ఒకసారి, ఈ గోపురం నుంచి ఆ గోపురం వరకు కనిపిస్తుంది మనకి. సో చాలా పెద్దది. సో ఆ గోపురాలు మీరు చూడొచ్చు, గమనించవచ్చు. అటువైపు వైట్గా ఉన్నది, ఇటువైపు వైట్గా ఉన్నది, ఉత్తర దక్షిణం ఉండేటివి. ఇంకా రెండు ఉన్నాయి. అవి కాకుండా మధ్యలో ఇంకా గర్భగుడికి సంబంధించిన గోపురం కూడా ఉంటుంది. సో ఇక్కడ మీరు క్యూ లైన్స్ చూస్తున్నారు కదా, ఎంత ఖాళీగా ఉన్నాయో. ఖాళీగా ఉన్నాయని కానీ చివరికి వెళ్ళాం. చివరికి వెళ్తే అక్కడ మనుషులు స్టార్ట్ అయ్యారు. సో అక్కడి నుంచి లోపల గుడి లోపలికి వెళ్ళడానికి ఒకటిన్నర గంట పైన పట్టింది మాకు. సో అంత రద్దీ అయితే అనుకుంది ఈ ఫ్రీ దర్శనానికి రావడం వల్ల. అదే మనం యాభై రూపాయల దర్శనానికి పోయి ఉంటే ప్రశాంతంగా దర్శనం చేసుకుని ఉండొచ్చు. దీనివల్లనే మాకు అక్కడ దగ్గర దగ్గర రెండున్నర గంట పైగా టైం అయితే కనుక పట్టింది దర్శనం కోసమే, అది ఖాళీగా ఉండి కూడా. కాబట్టి ఎవరన్నా వెళ్ళేట వాళ్ళు ఉంటే కనుక ఫ్రీ దర్శనానికి కాకుండా యాభై రూపాయల దర్శనానికి వెళ్ళండి, చాలా మంచిది. క్యూ లైన్లో వెళ్తున్నాం అనేసి అన్నారు, మరి మధ్య మధ్యలో ఏంటి బయట ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారా? ఈ క్యూ లైన్లో ఉంటే బయట రావడానికి అయితే కనుక మధ్య మధ్యలో దారులు ఉంటాయి. అక్కడికి వచ్చి మనం వాటర్ తాగొచ్చు, లేదంటే టాయిలెట్స్కి వెళ్ళొచ్చు, బయట మళ్ళీ గోపురాలు చూసుకోవచ్చు, మళ్ళీ క్యూ లైన్లోకి వెళ్ళొచ్చు. సో ఆ విధంగా ఉంటుంది. సో అంతే తప్ప ఏ విధంగా ఫ్రీ అయితే ఉండదు. క్యూ లైన్లు సపరేట్ క్యూ లైన్లుగానే ఉన్నాయి. సో క్యూ లైన్లో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఇక్కడి నుంచి అయితే కనుక రద్దీ స్టార్ట్ అయింది. సో మీకు లోపల మనుషులు అయితే చూపిస్తాను ఇప్పుడు నేను. సో అంతమంది ఉన్నారు ప్రస్తుతానికి మనం లోపల ఎంటర్ అయ్యేటప్పుడు. ఇంకా పాను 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 ఈ లైన్ అయితే ఇంకా కదలదు, అలా ఉండిపోతుంది అంతే లైన్ అది. సో అంత రష్ అయితే ఉంది లోపల. ఈ గోపురాల దగ్గర ఉన్నటువంటి ద్వారాలు కానీ మనం ఒకసారి చూసినట్లయితే ఒకటే రాయి, సింగిల్ స్టోన్, కింద నుంచి పై వరకు ఒకటే రాయి, అక్కడి నుంచి మళ్ళీ అడ్డంగా పెట్టినది కూడా ఒకటే రాయి. అంటే దాలమందిరం కోసం పెట్టేటువంటి దా బండలు ఏవైతే ఉంటాయో అవి సింగిల్. అలాగే ఈ బండలు చూడండి ఎలా ఉన్నాయో, పైకి గోడ కట్టడానికి ఒకదానిపైన ఒకటి పేర్చినట్టువి, ఒక్కొక్కటి దగ్గర దగ్గర ఒక మీటర్ పైన ఉన్నాయి హైట్. సో అంతంత పెద్ద బండరాలు ఎలా పెట్టారో, ఎలా అమర్చారో, ఎలా కట్టారో తెలియదు. కానీ ఈ పాతకాలం నాటి గుళ్ళన్నీ కూడా మన ఆంధ్రాలో కూడా ఉన్నాయి ఇలాంటి గుళ్ళు చాలా వరకు. సో ఎలా కట్టారో మరి అప్పుడు టెక్నాలజీ ఏంటో తెలియదు. మరి అప్పుడు ఇలాంటి జేసీబీలు లేవు, బుల్డోజర్లు లేవు, కే క్రేన్లు లేవు. మరి అప్పుడు టెక్నాలజీ ఏమి యూజ్ చేశారనేది ఇప్పటికీ మిస్టరీనే. సో ఆ విధంగా ఈ గుళ్ళు అయితే చూడడానికి బాగున్నాయి. సో ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళినంత వరకు మీకు నేను చూపిస్తాను. దాని తర్వాత కెమెరా అయితే గర్భగుడిలోకి ఎలా ఉండదు, బయట వచ్చిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను.
దీని మీద మళ్ళీ వేరే వచ్చింది లేరు లాకులు ఇవి.
ఇంత చిన్నది, ఇంతంత చిన్న శిల్పాలు ఎలా చెక్కారో ఒకసారి చూడండి. అయితే మనకి ఫోన్ ఇక్కడ వరకు మాత్రమే అలా ఉంది, ఇక్కడ కూడా సీక్రెట్గానే మనం వాడుకోవచ్చు. సో ఇక్కడి నుంచి గర్భగుడి వరకు ఫోన్ అయితే ఎట్టి పరిస్థితులను యూజ్ చేయడానికి లేదు. సో ఇక్కడ నుంచి ఫోన్ యూజ్ చేయడానికి లేదు కాబట్టి గర్భగుడిలో దర్శనం చేసుకొని బయట వచ్చిన తర్వాత మీకు నేను చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం గర్భగుడిలో అంటే బయట వచ్చేస్తున్నాము దర్శనం చేసుకొని. సో బయట ఇక్కడ వచ్చి మనకి ప్రసాదాలు అవి ఇస్తుంటారు. సో ఇక్కడికి వెళ్ళి మనం ప్రసాదాలు అవి తీసుకొని దాని తర్వాత బయట వెళ్దాం. నేను గమనించింది ఏంటంటే ఈ తమిళనాడులో ఏ గుడిలో కానీ ఉచిత ప్రసాదం అయితే కనుక పెట్టట్లేదు. కంపల్సరీగా మనం దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కొనుక్కోవాల్సిందే. లడ్డు కావచ్చు, వడ కావచ్చు, పొంగల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా సరే కొనుక్కొని ప్రసాదం తినాలి తప్ప ఇక్కడ ఉచిత ప్రసాదం అయితే కనుక నేను ఎక్కడిగానే గమనించలేదు. సో ఇక్కడ మేము ప్రసాదం కింద లడ్లు అలాగే పబ్బిళ్ళలు ఉంటాయి కదా, అవి మనం తీసుకోవడం జరిగింది.
ఈ ప్రసాదం తిన్న తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్ళడానికి అయితే కనుక బయలుదేరాం. సో వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో మళ్ళీ చాలా గోపురాలు అయితే కనుక దాటుకుని వెళ్ళాలి, చిన్న చిన్న గోపురాలు ఇవి. సో ఇక్కడ వాటికి కూడా చూడండి ద్వారాలు ఎంతెంత పెద్ద బండరాళ్ళు పెట్టినారో. ఇంతటి రాళ్ళు, అది కూడా సింగిల్ స్టోన్ అది చూడండి కింద నుంచి పై వరకు. వీటిని చూస్తుంటే అబ్బా ఇంకొద్ది రోజులు ఇక్కడే ఉంటే బాగుండు, మనం ఇలాంటి శిల్ప సౌందర్యాలు చూడొచ్చు అని అనిపిస్తుంది మనకి. సో అంత ఇదిగా ఉన్నాయి. సో ఒక్క ఈ తిరువన్నామలై అనేసే కాదు, అంటే ఈ arunachalam అనే కాదు, తమిళనాడులో చాలా గుళ్ళు ఉన్నాయండి ఇలాంటివి. సో అలాంటి వాటిల్లో కొన్ని గుళ్ళు మనం ఎంచుకొని ఇప్పుడు చూడడానికనే బయలుదేరాం. సో ఇలాంటి గుళ్ళు మనం చూడాలంటే మన జీవితకాలం సరిపోదేమో మన భారతదేశంలో ఉండేటువంటి టెంపుల్స్ అన్నీ. ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది, మరి ఆ విధంగా ఉన్నాయి. కానీ మనం ప్రస్తుతానికి ఈ గుళ్ళకి వచ్చాం కాబట్టి, ఈ టెంపుల్స్కి వచ్చాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలు చూద్దాం. సో వీటి గురించి ఇంకా మీకు చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, కానీ మనకి అంత టైం అయితే ఇంకా లేదు కాబట్టి జస్ట్ నేను మామూలుగా చెప్తున్నాను. సో గుడి బయట వచ్చేసిన తర్వాత ఇది. సో ఇక్కడికి బయట ఎగ్జిట్ అయితే అయిపోయాము. ఈ ఆలయానికి నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు ఉన్నాయని చెప్పేసి అనుకున్నాం కదా. అందులో తూర్పు వైపు ఉన్నటువంటి రాజగోపురం నుంచి ఎంట్రీ అయ్యాం. ఇప్పుడు మనం దక్షిణం వైపు ఉన్నటువంటి గోపురం నుంచి ఎగ్జిట్ అయ్యాం, అంటే బయటికి రావడం జరిగింది. సో ఇక్కడి నుంచి మనం ఇంకా ఏదన్నా కావాలంటే బయట ఇలాంటి వస్తువులు ఉంటాయి, శివలింగాలు అని చెప్పేసి చిన్న చిన్న బొమ్మలు, స్టోన్స్, అలాగే స్ఫటికాలు, ఇంకా మీద తెలిసిందే కదా, గుడి దగ్గర ఉన్నటువంటి అన్ని గుళ్ళ దగ్గర ఉన్నటువంటి విధంగానే ఉంటాయి. సో వీటిలో ఏదైనా కావాలంటే మనం తీసుకొని ఇక్కడి నుంచి మళ్ళీ మనం బయలుదేరాల్సి ఉంటుంది. అయితే నేను ఇక్కడ బయలుదేరే ముందు ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఆటోలో వెళ్ళాలి కదా. సో ఒక ఆటో డ్రైవర్ మనకు తగిలాడు. సో ఆ ఆటో డ్రైవర్ని ఒక్కసారి మీకు నేను చూపిస్తాను చూడండి.
వేల్మురుగను, ద్రాక్ష.
అదే సర్వం శివమయమాయను. శివనే ఓం నమ శివాయ, ఓం శక్తి, ఓం వినాయ, ఓం మురుగా, ఓం శరవణ వాహన అన్నీ దేవుడు ఆయన. దేవుడు కూడా నేను ఉన్నారు, ఈయన కూడా దేవుడు ఉన్నారు, దేవుడే అన్నీ ఆయన.
ఓకే అండి.
ఈ టెంపుల్ దర్శనం పూర్తయిన తర్వాత మేము ఇక్కడి నుంచి వైద్యనాథేశ్వరన్ కోయిల్, అంటే వైద్యనాథేశ్వరుడు అనేసి అంటారు. సో ఆ టెంపుల్కి వెళ్ళడానికి బయలుదేరాం. అయితే వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో భోజనం చేసుకొని దాని తర్వాత అప్పటికి నైట్ అయిపోయింది. సో నైట్ అయిపోవడంతో వృద్ధాచలం అని చెప్పేసి ఒక ఊరు ఉంది. ఆ ఊరు దగ్గర ఒక రూమ్ తీసుకొని అక్కడ నైట్ స్టే చేయడం జరిగింది. దాని తర్వాత మార్నింగ్ లేచి మేము అక్కడి నుంచి వైద్యనాథేశ్వరం కోయిల్కి అయితే కనుక బయలుదేరాము. సో ఆ వైద్యనాథేశ్వరం కోయిల్ స్పెషాలిటీ ఏమిటి అనేసి అంటే ఆ వీడియోలో నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. సింపుల్గా ప్రస్తుతానికి రెండు పాయింట్లు చెప్తాను మీకు. సో మనకి ఏదన్నా కోరికలు ఉండి, ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఏదన్నా సమస్యలు ఉన్నా, లేదు పెళ్లి విషయంలో కానీ, లేదు అంటే పెళ్లి కాని పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి, లేదు విద్య కోసం కానీ, ఇలాంటి వాటిల్లో ఏదైనా సరే, లేదంటే ఉద్యోగం కోసం కానీ మనకి ఏదైనా కోరికలు ఉండి అక్కడ ఉన్నటువంటి కోనేరులో మనం స్నానం చేసి అక్కడ అభిషేకం చేయించుకొని దేవుడికి కనుక మనం మొక్కున్నట్లయితే మన కోరికలు తీరుతాయి అనేటువంటిది ఒక నమ్మకం. సో ఆ టెంపుల్కి మనం వెళ్ళడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మనం అది ఎక్కడైతే వృద్ధాచలం అనే ఊరి దగ్గర ఆగామో అక్కడ మనకు మొత్తం మ్యాప్ వేసినారండి ఆ హోటల్లో. సో ఆ వృద్ధాచలం నుంచి ఎన్నెన్ని కిలోమీటర్లు ఏ ఏ టెంపుల్ ఉంది, ఎలా వెళ్ళాలి, అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వస్తే ఎలాగా, ఇవన్నీ కూడా అక్కడ మ్యాప్ ఉంది. సో మనం కూడా ఏంటంటే ఈ వృద్ధాచలం నుంచి బయలుదేరి ఈ వైద్యనాథేశ్వరన్ కోయిల్ ఏదైతే ఉందో, వైతీశ్వరన్ కోయిల్ అనేసి అంటారు, వైద్యనాథేశ్వరన్ కోయిల్ ఎలాగైనా పిలవచ్చు. సో అక్కడ దర్శనం చేసుకొని అక్కడి నుంచి కొద్దిగా బ్యాక్ బ్యాక్ వస్తే పూం పుకార్ అని చెప్పేసి ఒక బీచ్ ఉంది. సో ఆ బీచ్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మనం చిదంబరం వెళ్ళాల్సి ఉంటుంది. సో మొదటిగా మనం వైతీశ్వరన్ కోయిల్కి వెళ్ళి అటు నుంచి పూంపుహార్ బీచ్ చూసుకొని దాని తర్వాత మనం చిదంబరం వెళ్దాం. సో మొదటగా ఇక్కడి నుంచి మన జర్నీ అయితే కనుక నెక్స్ట్ వీడియోకి స్టార్ట్ చేద్దాం. చివరిలో మనం పాండిచ్చేరి బీచ్కి కూడా వెళ్దాం. పాండిచ్చేరిలో బీచ్లు ఎలా ఉన్నాయి ఏంటి అనే దాని గురించి కూడా ఒకసారి మనం చూద్దాం.